నీలిమాంబ అమ్మవారి ఆశీస్సులతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరోసారి విశాఖలో ప్రమాణ స్వీకారం చేస్తారని విశాఖ పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి, ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. 36వ వార్డులో కార్పొరేటర్ మేరీ జోన్స్ మాసిపోగుల రాజు ఆధ్వర్యంలో వాసుపల్లి ఎన్నికల ప్రచారంలో పూర్ణ మార్కెట్ నుండి ప్రారంభమైంది. నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి, వైసీపీ నగర అధ్యక్షులు కోలా గురువులతో పాటు తదితర ముఖ్య నాయకులు వారితో పాటు కదిలారు. పూర్ణ మార్కెట్ జంక్షన్ నుండి ఏవిఎన్ కాలేజీ వద్ద భారీ గజమాలలతో స్వాగతం పలికారు. రెల్లి వీధి వరకు భారీగా కదిలి వచ్చిన జనంతో ప్రచార ర్యాలీ సాగింది. ఈ సందర్భంగా బొత్స ఝాన్సీ లక్ష్మి మాట్లాడుతూ జగనన్న వస్తే IT పూర్తిగా అభివృద్ధి, పోర్టు సిటీని స్మార్ట్ సిటీగా చేసి విశాఖను పరిపాలనా రాజధానిగా మారుస్తారన్నారు. వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రజల కష్టాలను తీర్చే సంక్షేమ పథకాలు మేనిఫెస్టోతో వైసీపీ శ్రేణుల్లో మరింత ఉత్సాహాన్ని నింపిందన్నారు. దక్షిణంలోనే కాకుండా 7 నియోజకవర్గంలో బొత్స ఝాన్సీ లక్ష్మి గెలుపుతో పాటు విశాఖ వైసీపీ కైవసం కాబోతుందని జోస్యం చెప్పారు.